ఓకే ఫ్రెండ్స్, చూడండి కొద్దిగా ఇటు చూడండి మిత్రులారా. ఏ అంటే చెప్పు, B అంటే C అంటే Clutch.
Accelerator, brake, clutch.
ఈ సి గాన్ని ముందు మనం తొక్కిన తర్వాతనే అప్పుడు గేర్ గాడికి పని చెప్పాం మనం. ఈ గేర్ వేసిన తర్వాత మళ్ళీ సి గాన్ని రిలీజ్ చేయాలంటే ఇక్కడ నీకు ఏ గాడి సపోర్ట్ కావాలి మిత్రులారా. ఈ ఏ అనేవాడు వంద కిలోమీటర్లు వేగాన్ని పంపించే దమ్ము కెపాసిటీ వేగాడికి మాత్రం ఉంది. ఈ వంద కిలోమీటర్ స్పీడ్ ఆపాలంటే వీడి దగ్గర దమ్ము లేదు. ఏ దగ్గర? బి దగ్గర రమ్మని కాదు. ఈ బి గాడికి వంద కిలోమీటర్ స్పీడ్ పంపిస్తాం లేదు, ఓన్లీ ఆపడానికి మాత్రమే ఉంది. ఏ గాడికి స్పీడ్ పంపిస్తానికి ఉంది, బి గాడికి ఆపటానికి ఉంది. ఏ గాడికి స్పీడ్ పంపించడానికి ఉంది, బి గాడికి ఆపటానికి ఉంది. ఈ రెండింటిని నువ్వు వాడేది ఒకే కాళ్ళు ఒకే లెగ్గు కాబట్టి పైన ఉన్న జ్ఞానంతో కాలు అటు ఇటు తెలివిగా మార్చుకుంటూ ఉండాలి మిత్రులారా. అదే బైక్ తోలే వాళ్ళు ఉన్నారు మిత్రులారా, వాళ్ళు బైకు ఆపంటే ఈ కాలు బాగా అవసరం, ఏ తొక్కుతారు ఆగిపోతుంది చక్కగా బైకు. అదే కంగారు పడి కారు ఎక్కిన తర్వాత కూడా ఆపుదామని ఈ ఏకే దొక్కేశారు, కానీ ఎదరికెళ్ళిపోతుంది కారు. పక్కకు మార్చుకోవాలని తెలియపరుస్తున్నాను మిత్రులారా. ఈ కన్ఫ్యూజ్ వల్ల ఎంతోమంది ప్రాణాలు కోల్పోయి నేను కారు ఎక్కను అనేవాళ్ళు నా దగ్గర చాలామందిని నేను మళ్ళీ చూసి వాళ్ళని ఈ ట్రబుల్ వల్లే నేను బండి ఎక్కడం మానేసి కరెక్ట్గా చెప్పారు మీరు అంటారన్నమాట. ఎస్సా నువ్వా? నువ్వు బైక్ తోలాలి, ఏది ఆడుతావు? ఏనే కదా వాడేది ఆ బైక్ని.
ఏ ఏ కాలేవా?
అదే ఏ కా ఏ బైక్ అయినా సరే అదే భావంతో కారు కూడా కనిపిస్తుంది. ఏదో ఫోన్లో మాట్లాడుకొని ఏదో వ్యవహారం చేసుకున్నారనుకోండి, ఆ పైన చూసి జ్ఞానంతో కాలు ఇటు ట్రాన్స్ఫర్ అవ్వకుండా దాన్ని దొక్కేచేస్తాం, ఎదురుకెళ్ళిపోయింది. పక్కకు మార్చుకోవాలని తెలియపరుస్తాను మిత్రులారా. బండి స్టార్ట్ చేసిన నెంబర్ వన్ పాయింట్ గేర్లో ఉందా నోట ఉందా చూసుకోవాలి. Number two point hand brake లాకేస్తుందా చూసుకోవాలి. అప్పుడే నీ చెయ్యి తాళం కాడికి పంపించాలి మిత్రులారా. Very doubts?
No doubts.
Okay, thank you మిత్రులారా.